క్రిస్మస్ కానుకగా game changer సినిమా వస్తోందని ప్రముఖ నిర్మాత Dil Raju అన్నారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఇంద్రకీలాద్రిలోని అమ్మవారిని Dil Raju దర్శించుకున్నారు. లలితా త్రిపుర సుందరి దీపాలంకరణలో అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. నితిన్తో ఒక మూవీ, అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక చిత్రం విడుదలకు సిద్ధంగా ఉందన్నారు. విక్టరీ వెంకటేష్తో మరో మూవీ రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయని చెప్పారు.
ఈరోజు అమ్మవారు నాలుగో రోజు లలిత త్రిపుర సుందరి దర్శనం చేసుకోవడం జరిగింది ఈ అవతారంలో. సో ఈరోజు నేను విజయవాడ రావడం, సో ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం ఈ నవరాత్రుల్లో చాలా ఆనందంగా ఉంది. సో చాలామంది భక్తులు ఈరోజు చూస్తుంటే కింది నుంచి చాలా పెద్ద లైన్ ఉంది. ఆదివారం అవ్వడం వల్ల రోజు ఉండేలా దానికంటే ఎక్కువ లైన్ ఉందంట. నా వల్ల కొంచెం కొందరికి ఏదైనా అసౌకర్యం కూడా జరిగి ఉంటుంది. బట్ ప్రోటోకాల్లో మమ్మల్ని తీసుకొచ్చి దర్శనం చేయించిన ఈ కార్యవర్గ అందరికీ నా ధన్యవాదాలు. Thank you. అమ్మవారిని దర్శనం చేసుకుంటే అదే ఆనందంగా కూడా ఉంది. సో వెంకటేశ్వర స్వామి గోవిందమాల మాల ధారణ చేశాను. సేమ్ నవరాత్రులు స్టార్ట్ అయిన రోజే మొదలుపెట్టాను. ట్వంటీ వన్ డేస్ చేస్తున్నాను. సో దాంట్లో ఈరోజు అమ్మవారిని ఇలా దర్శనం చేసుకోవడం నిజంగా ఇది వెరీ ఏదో అదృష్టం అంటారే, ఇలాంటి అదృష్టమైన మూమెంటే ఈరోజు నాకు. సో ఇప్పుడు game changer ఉంది. ఇప్పుడు జనక అయితే గనక ఒక సినిమా దసరా రోజు రిలీజ్ ఉంది. అలాగే నితిన్తో తమ్ముడు, అలాగే వెంకటేష్ అండ్ అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో ఒక సినిమా ఉంది. ఇవన్నీ సంక్రాంతి లోపల రిలీజ్ కాబోతుంది. క్రిస్మస్కి అనుకుంటున్నాం. ఈరోజు.